లచ్చి పిల్ల లచ్చి పిల్ల లచ్చల కన్నా నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల.
ఏ మావయ్య, పదాలకు ఎత్తుకున్నావు, ఏ అత్త తలవా?
అత్తలిద్దరూ మొత్తం వాయిస్తే మొత్తుకోలేక పదాలకు ఎత్తుకున్నానే పిల్ల లా కింద లా.
అలాగా.
వాళ్ళిద్దరు కొట్లాటే కాదు కానీ మధ్య నా ప్రాణాలు కొరుక్కు తినేస్తున్నారే.
అయితే ఓ పంచేమా, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని మూడో పెళ్ళాన్ని కట్టుకో, వాళ్ళ తిక్కుదురుతుంది.
ఏమిటి? అదే ఆలోచిస్తున్నా. నువ్వు అన్నావంటే అంత పని చేసేస్తాను. ఏమంటా?
ఓ మావా చెంగుదుమా.
అరే రవ్వలంగరు అంతఃపురంలోది, ఇది నీకెలా వచ్చింది?
అమ్మగారు ఇచ్చారు.
అమ్మగారు తెరు కోట్ల అంతా అయ్యగారులేనే, అమ్మగారులే ఉన్నారు.
మావా.
ఏ మంత్రం ఇస్తున్నావా? ఈ పప్పులు మన దగ్గర ఉడకవే పిల్ల లాకిందరా.